ఫ్రెండ్స్, వీళ్ళంతా ఇక్కడ డ్రైనేజ్ ని క్లీన్ చేస్తూ ఉంటారు. ఆ డ్రైనేజ్ లో ఏదో ఇరుక్కుపోయి ఉంటుందని దానిని బయటికి తీసి చూడగానే అందులో నుండి ఒక కోకోనట్ బయటికి వస్తుంది. ఇంకా దానిని తీసి ఈ వ్యక్తి తన కొడుకుతో పాటు ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంకా తరువాత రోజు మళ్ళీ అదే డ్రైనేజ్ క్లీన్ చేయడానికి మళ్ళీ అక్కడికి వస్తాడు. ఆ డ్రైనేజ్ లో ఇతనికి ఏదో వింత అనేది కనిపిస్తుంది. ఇంకా ఈ వ్యక్తి దాని మీద దృష్టి పెట్టి చూడగానే లోపల ఏదో కదులుతూ కనిపిస్తుంది. ఇంకా ఈ వ్యక్తి ఏంటా అని వంగి చూసినప్పుడు అతన్ని ఏదో లాక్కొని ఆ డ్రైనేజ్ లోకి తీసుకెళ్లిపోతుంది. ఇంకా అది చూసి ఈ వ్యక్తి డ్రైనేజ్ దగ్గరికి వెళ్తాడు. అప్పుడే ఈ వ్యక్తి పైకి తేలాడుతూ మళ్ళీ అదే వస్తువు ఈ వ్యక్తిని లోపలికి లాక్కుంటుంది. ఇంకా బయట ఉన్న ఈ వ్యక్తి గట్టిగా అరవడంతో చుట్టుపక్కల ఉండే జనాలందరూ అక్కడికి వస్తారు. అండ్ పోలీసులు కూడా అక్కడికి వస్తారు. ఇంకో రిస్క్ వ్యక్తిని మాస్క్ వేసి మరీ లోపలికి పంపిస్తారు. ఇంకా ఈ వ్యక్తి ఎప్పుడైతే బయటికి వస్తాడో లోపల ఏం లేదని చెప్తాడు. ఇంకా అదే టైంకి ఈ వ్యక్తి యొక్క కొడుకు అక్కడికి చేరుకుంటాడు. తన నాన్న బట్టలను చూసి ఏడవడం స్టార్ట్ చేస్తాడు. ఇంకా తరువాత రోజు వీళ్ళ నాన్న బాడీ తన డ్రైనేజ్ పక్కన ఉన్న రోడ్డు మీద పడి ఉంటుంది. ఇంతకీ ఆ డ్రైనేజ్ లో ఏముందో తెలుసుకునే ముందు మీకు ఈ డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ లో లవ్ you అని టైప్ చేయండి. చివరికి ఈ వ్యక్తి వాళ్ళ నాన్న చావు వెనకాల ఉన్న కారణం ఏంటో కనుక్కోవడం స్టార్ట్ చేస్తాడు. ఇంకా నెక్స్ట్ పార్ట్ కావాలంటే లైక్ చేసి కామెంట్ చేయండి.